అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఈర్లీ అనురాధ నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ అభ్యర్థి ఈర్లీ అనురాధ నామినేషన్ దాఖలు సందర్భంగా భారీగా ఘన స్వాగతం పలికిన మాడుగుల నియోజకవర్గం వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మంత్రి బూడి ముత్యాల నాయుడు, వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు కుమార్తె ఈర్లీ అనురాధ మాడుగుల ఘాట్ రోడ్డు జంక్షన్ నుండి భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి నాలుగు మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నాగభూషణ నాగబాబు పగ.
డీజే డీజే ముందుకెళ్ళాలి. డీజే డీజే ముందుకెళ్ళాలి. సైడ్ సైడ్ వ్యాన్కి సైడ్ ఇవ్వండి.